అత్యుత్సాహం, మొండి ఈ వైసీపీ ఎమ్మెల్యే అనూహ్యంగా ఓ వివాదంలో చిక్కుకున్నారు. నిన్న శ్రీరామనవమి సందర్భంగా ఏర్పాటు చేసిన కళ్యాణోత్సవంలో పాల్గొన్న ఆయన ఇలా ఓ ఘనకార్యం చేసి అబాసు పాలయ్యాడు. ఇక వివరాల్లోకి వెళ్తే, శ్రీరామనవమి సందర్భంగా రాములోరి కళ్యాణంలో వైసీపీ ఎమ్మెల్యే విరూపాక్షి పాల్గొన్న సందర్భంగా చోటు చేసుకున్న ఓ ఘటన నియోజకవర్గంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర సంచలనం రేపుతుంది. దీనిపై హిందూ సంఘాలు ఫైర్ అవుతున్నాయి. కర్నూలు జిల్లా ఆలూరు నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచిన బూసినే విరూపాక్షి శ్రీరామనవమి రోజున రాములోరి కళ్యాణంలో పాల్గొని సీతమ్మకు తాళి కట్టేశారు. దీంతో అక్కడున్న వారంతా అవాక్కయ్యారు. ఆలూరు నియోజకవర్గంలోని సొంతూరు చిప్పగిరిలో జరిగిన రాములోరి కళ్యాణంలో ఈ ఘటన చోటు చేసుకుంది. దీంతో సీతమ్మకు ఎమ్మెల్యే విరూపాక్షి ఎలా తాళి కడతారని హిందూ సంఘాలు మండిపడుతున్నాయి. ఎమ్మెల్యే విరూపాక్షి రాములోరి కళ్యాణంలో పాల్గొని సీతమ్మకు తాళి కట్టిన వీడియో వైరల్ అవుతుంది. ఇందులో విరూపాక్షి పంతులు గారి సమక్షంలోనే బాజా భజంత్రీల మధ్య ఇలా సీతమ్మకు తాళి కడుతున్నట్లు కనిపించింది. తెలియక చేసినా తప్పు అనలేం. ఎందుకంటే ఒక నియోజకవర్గ ఎమ్మెల్యేకి ఏది చేస్తే మంచి, ఏది సాంప్రదాయం అనేది తెలియకపోవడం విడ్డూరం అవుతుంది. ఇలాంటి సంఘటనలు భక్తుల మనోభావాలను దెబ్బతీసేవిగా ఉంటాయి. ఇక తెలిసి చేస్తే అది క్షమించరాని తప్పు అవుతుంది. అయితే ఈ ఘటనలో అక్కడ ఉన్నవారంతా ఆయన్ను ఎందుకు వారించలేదనే చర్చ జరుగుతుంది. అలాగే ఆయన తాళి కట్టిన తర్వాత అయినా వారు గుర్తించలేదని అర్థమవుతుంది. అక్కడకు వచ్చిన భక్తులు కూడా ఈలలు వేస్తూ ఈ కార్యక్రమంలో సందడి చేసినట్లు దృశ్యాలు కనిపిస్తున్నాయి. దీనిపై విరూపాక్షి కానీ వైసీపీ కానీ ఇప్పటి వరకు స్పందించలేదు.